అందరికీ నమస్కారం. బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా RBI అయితే శుభవార్త చెప్పింది. ఇక ఈ రోజు నుండి ఈ ఛార్జీలు అయితే ఉండవు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చూసినట్లయితే కనుక ప్రతి ఒక్కరికి రెండు నుంచి మూడు బ్యాంక్ అకౌంట్లు మినిమం అయితే ఉంటున్నాయి. కొన్ని శాలరీ అకౌంట్స్ అయితే, కొన్ని నార్మల్గా సేవింగ్స్ అకౌంట్, అలాగే ఒకటి నుంచి రెండు మూడు బ్యాంకుల అకౌంట్లు అయితే కనుక అందరూ మెయింటైన్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి RBI కొన్ని గైడ్ లైన్స్ అయితే కనుక విడుదల చేసింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అకౌంట్లో మినిమం బ్యాలెన్స్లు మెయింటైన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని బ్యాంక్స్ రెండు వేల నుంచి మూడు వేలు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలంటే, కొన్ని బ్యాంకులు ఐదు వందల నుంచి ఉన్నాయి, కొన్ని బ్యాంకు పదివేలు కూడా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ బ్యాలెన్స్ కనుక ఏమైనా తగ్గినట్లయితే కనుక చాలా వరకు పెనాల్టీలు అయితే బ్యాంకులు వేసేస్తూ ఉంటాయి. సో ఇటువంటి విషయంపై RBI గతంలోనే సీరియస్ అయింది. బ్యాంకులన్నిటికీ సంబంధించి మినిమం బ్యాలెన్స్ అయితే కనుక తీసివేయాలని RBI ఎప్పుడో అయితే ఈ బ్యాంకులన్నిటికీ కూడా సూచన చేసింది. అయితే చాలా బ్యాంకులు ఇంకా ఈ విషయాన్ని అయితే కనుక పట్టించుకోవడం లేదు. బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఛార్జీలు అయితే వేస్తున్నారు. ఈ మినిమం బ్యాలెన్స్ ద్వారానే బ్యాంకులకు ఏటా కొన్ని వేల కోట్ల రూపాయలు అయితే వస్తున్నాయి మినిమం బ్యాలెన్స్ మీద వేసే ఛార్జీలతోటే. అయితే ఇప్పుడు ఒక బ్యాంక్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. కెనరా బ్యాంకుకి సంబంధించి అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ గుడ్ న్యూస్ చెప్పింది. సేవింగ్ అకౌంట్ సంబంధించి మినిమం బ్యాలెన్స్ పై సంచలన ప్రకటన చేసింది కెనరా బ్యాంక్. సగటు నెలవారీ balance A M B average monthly balance సంబంధించి మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పింది. అన్ని రకాల సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్స్కు, అలాగే regular savings account, salary accounts, N R I savings accounts అన్నిటికీ కూడా ఇది వర్తిస్తుంది. మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయక్కర్లేదని చెప్పింది. ఈ నిర్ణయంతో కస్టమర్లపై సగటు నెలవారీ బ్యాలెన్స్ నిర్వహించాల్సిన అవసరం లేదు. బ్యాంకు ఖాతాలో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా ఎటువంటి జరిమానా ఛార్జీలు ఉండవు. కెనరా బ్యాంకు తీసుకున్న ఈ చర్య స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్న ఎలాంటి చొరవకు అనుగుణంగా రెండు వేల ఇరవైలో అన్ని పొదుపు ఖాతాలకు కనీస బ్యాలెన్స్ అవసరాన్ని అయితే మాఫీ చేసింది ఎస్బీఐ. అందువల్ల పొదుపు ఖాతాలో కనీస బ్యాలెన్స్ నిర్వహించకపోయినా ఎటువంటి జరిమానా ఉండదు. ఇక జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కెనరా బ్యాంక్ ఇకపై ఏ రకమైన సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలోనూ కస్టమర్లు నెలవారీ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. త్వరలోనే మిగిలిన అన్ని బ్యాంకులు కూడా ఈ యొక్క రూల్ అయితే కనుక పాటించాల్సిన అవసరం ఉంది. RBI ఇప్పటికే గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే అవసరమైన సగటు బ్యాలెన్స్ కనుక నిర్వహించకపోతే, అంటే అది ఖాతాను బట్టి మారిపోతూ ఉంటాయి ఎంత బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలనేది. ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినట్లయితే ఖాతాదారుడిపై జరిమానా విధించేది బ్యాంకు. నిర్దిష్ట పొదుపు ఖాతాను బట్టి ఛార్జీ ఉంటుంది. ప్రస్తుతం ఇక ఈ నిర్ణయంతో ఎటువంటి ఛార్జీలు అయితే కనుక పడవు. ఇప్పటికీ కూడా బ్యాంకులు ఛార్జీలు ఎలా ఉంటాయంటే కనుక, అంటే మినిమం బ్యాలెన్స్ ఏంటంటే పట్టణాల్లో ఒకలాగా, పల్లెటూరులో ఒకలాగా, మెట్రో నగరాల్లో ఒకలాగా ఇలా ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఐదు వందలు మెయింటైన్ చేయాలంటే మెట్రో నగరాల్లో అయితే రెండు వేలు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది మినిమం బ్యాలెన్స్. సో ఇక నుండి ఈ రోజు నుంచి కూడా ఇక ఎటువంటి బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా ఛార్జీలు అయితే పడవు.